నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనము పంటలపైన బోరాన్ లాభాలు ఎలా ఉంటాయి, సో మనకు బోరాను లేకపోతే పంటలపైన ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది, అదేవిధంగా బోరాను మనకు పంటలపైన ఏ సమయంలో పిచికారీ చేసుకోవాలి, దీని డోస్ ఎంత వాడాలి, ఏ ఏ రకాల పంటలలో మనం దీన్ని స్ప్రే చేసుకోవాలి, స్ప్రే చేసుకున్న తర్వాత దీని రిజల్ట్ అనేది ఎట్లా కనిపిస్తుంది అనేది కూడా మనము పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో ఈ బోరాన్ గురించి ఈ వీడియోలో పూర్తి క్లియర్ కట్గా అయితే మనము తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి మనకు బోరాన్ వచ్చేసి ఒక మైక్రో న్యూట్రియన్స్ అన్నమాట. సో మనకు మొక్కలకు సరైన పోషకాలు అయితే ప్రథమ పోషకాల్లో ఎన్పికే, నెక్స్ట్ సెకండరీ న్యూట్రిషన్స్లో కాల్షియం కావచ్చు, కాల్షియం, మ్యాగ్నీషియం ఇలాంటి. నెక్స్ట్ వచ్చేసి ద్వితీయ పోషక తృతీయంలో మనకు మైక్రో న్యూట్రియన్స్ అయితే మాల్బోనియం కావచ్చు, జింక్ కావచ్చు, కాపర్ కావచ్చు, ఈ బోరాన్ ఒకటి, దీంట్లోనే ఒకటి బోరాన్ అన్నమాట. ఈ బోరాన్ వచ్చేసి మూడు ఫార్ములేషన్లో మనకు ప్రస్తుతం మార్కెట్లో కనిపిస్తాయి. సో అవి వచ్చేసి మనకు 10.5%, 14.5%, నెక్స్ట్ వచ్చేసి 20% బోరాన్, ఇలా మూడు అనేది కనిపిస్తాయి. సో ఇది 10.5%, 14.5% వచ్చేసి మీకు ఎరువులలో కావచ్చు, లేకపోతే ఇట్లా ఉసుకలో కూడా కలుపుకొని మీరు మొక్కలు ఒక కింద అనేది వేర్ల దగ్గర పోసుకోవచ్చు అన్నమాట. సో ఎప్పుడైతే మనం ఎరువులు పోస్తాం కదా, అప్పుడు దాంట్లో అనేది మీరు ఈ 10.5% కావచ్చు, 14.5% బోరాన్ వచ్చేసి ఎకరానికి 4 నుంచి 5 కేజీల వరకు మిక్స్ చేసుకొని వచ్చేసి పోసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు బోరాన్ 20%, ఏదైతే మనకు బోరాన్ 20% ఉంటుంది కదా, ఇది పిచికారి రూపంలో మనము మొక్కలకి ఇవ్వాల్సి ఉంటుంది. ఏదైతే మనకు పంటలపైన ఫ్లవరింగ్ స్టేజ్లో, ఫ్రూటింగ్ స్టేజ్లో, కాయ దశలో అనేది మనకి ఇది ఇవ్వాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మనకు ఫ్లవరింగ్ స్టేజ్ స్టార్ట్ అవుతుందో, నెక్స్ట్ వచ్చేసి కాయ ఎప్పుడైతే మనకు కాయ దశ అనేది కనిపిస్తుందో అప్పుడు వచ్చేసి మనము బోరాన్ అనేది పిచికారి చేసుకోవాలి. సో బోరాన్ని పిచికారి చేసుకోవడం వల్ల మనకు ఫ్లవర్ డ్రాపింగ్ సమస్య అనేది కనిపించదు, ఫ్లవర్ డ్రాపింగ్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్ సెట్టింగ్ బాగా అవుతుంది, ఫ్రూట్ నీట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అదేవిధంగా క్వాలిటీలో మంచి క్వాలిటీ కనిపిస్తుంది. అదేవిధంగా వెయిట్, ఫ్రూట్ వెయిట్ కూడా మనకు మంచిగా వస్తుంది అన్నమాట. సో ఇన్ని రకాలుగా మనకు బోరాన్ అనేది పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఫ్లవరింగ్లో స్టేజ్లో చేసుకోవడం వల్ల పాలినేషన్ ప్రక్రియ అనేది మంచిగా జరగడం జరుగుతుంది అన్నమాట. సో ఫ్లవరింగ్ స్టేజ్లో ఇది స్ప్రే చేసుకోవడం వల్ల సో మార్కెట్లో మనకు బోరాన్ 20% అనేది మనకు లభిస్తుంది. ఇది పిచికారి రూపంలో చేసుకోవాలి. దీని డోస్ వచ్చేసి మనకు ప్రతి లీటర్ వాటర్కి 1.5 గ్రామ్ లేకపోతే 2 గ్రామ్ చొప్పున అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బోరాను లోపాలు, మనము బోరాన్ లేకపోయినట్లయితే మొక్కలలో ఎలాంటి లోపాలు అనేది కనిపిస్తాయి చూసుకున్నట్లయితే మనకు ఫస్ట్గా వచ్చేసి మొక్క వచ్చేసి నిటారుగా గ్రోత్ అనేది సరిగా కనిపించదు, పెరుగుదల అనేది సరిగా రాదు, ఫ్లవరింగ్ సరిగా జరగదు, రాదు. సో ఫ్లవరింగ్ ఒకవేళ వచ్చినైతే డ్రాప్ అయ్యే ఛాన్సెస్ అయితే మనకు కనిపిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్ సెట్టింగ్ సరిగా కనిపించేది, వెయిట్ అనేది సరిగా రాదు. ఫ్రూట్ సెట్టింగ్ అంటే స్క్రాచింగ్ వస్తుంది, నిటారుగా ఫ్రూట్ సెట్టింగ్ అనేది సరిగా కనిపించేది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎక్కువ చూసుకున్నట్లయితే ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువ కనిపించడం జరుగుతుంది. సో కాబట్టి మనం సరైన టైంలో మనకు బోరాన్ని యూజ్ చేసుకోవడం వల్ల సరైన లాభాలు అనేది మనకు పొందొచ్చు అనమాట. సో ఫస్ట్గా మనం చెప్పడం జరిగింది కదా. సో ఫస్ట్ వచ్చేసి మనకు ఫ్లవరింగ్ స్టేజ్లో మనము గమనించాలి. నెక్స్ట్ వచ్చేసి కాయ దశలో మీరు గమనించి ఈ బోరాన్ పిచికారి కానీ చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ అనేది కనిపిస్తాయి. సో ప్రతి 20 లీటరు పంప్ కోసం వచ్చేసి మీరు మనకు 2 గ్రామ్స్ చొప్పున చూసుకున్నట్లయితే 100 గ్రామ్స్ వరకు మీరు యూజ్ చేసుకోవచ్చు. ప్రతి 1 లీటర్ వాటర్కి 2 నుంచి 1.5 నుంచి 2 గ్రామ్స్ చొప్పున అయితే మీరు స్ప్రే చేసుకోవచ్చు అన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you watching this video. So మనం ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్, అదేవిధంగా మిరప పంట కావచ్చు, పత్తి పంట కావచ్చు, ఇతర అన్ని రకాల పంటల వివరాలు అనేది మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you watching this video.